హాయ్ అందరికీ. ఈరోజు వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం మినపప్పు నానబెట్టుకోవాలి. అది మంచిగా నానిన తర్వాత మంచిగా కడిగి పెట్టుకొని మనం అలా రుబ్బుకోవాలి. మీరు మిక్సీ కావాలి అనుకుంటే మిక్సీలో వేసుకోవచ్చు, కానీ ఇలా రుబ్బుకుంటే అది పిండి అనేది చాలా ఒరుదుగా వచ్చి మంచిగా ఉంటాయి. చూడండి పిండి ఎలా వచ్చిందో. అలా వచ్చిన తర్వాత మనం దాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. మీరు మిక్సీలో వేస్తే టేస్ట్ అనేది ఇంత బాగా రాదు, కాబట్టి మీరు గ్రైండర్లో కానీ ఇలా రోల్లో కానీ వేసుకోవచ్చు. తర్వాత ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ మంచిగా కోసి ఒక దాంట్లో వేసుకోవాలి. తర్వాత మనం ఆ పిండిలో అవన్నీ కలుపుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా మరియు పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర. అలా పిండిలో జీలకర్రను కొంచెం నలిసినట్టు చేసి వేసుకోవాలి. అలా చేస్తే ఆ ఫ్లేవర్ అనేది పిండికి మంచిగా తెలుస్తుంది. తర్వాత అలా వేసిన తర్వాత సాల్ట్ వేయండి పిండికి సరిపోయేంత. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అలా వేయాలి. వేసి పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ కలవనట్టు లేకుండా మొత్తం చూపించిన విధంగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల పిండి అనేది బాగా మంచిగా మిక్స్ అయ్యి మనకి టేస్ట్ అనేది బాగా వస్తాయి, బాగా పొంగినట్టు కూడా ఉంటాయి. కాబట్టి పిండి అంతా బాగా మసాజ్ చేసినట్లు అలా కలుపుకోవాలి. తర్వాత మనం ఆయిల్ అనేది హీట్ చేయాలి. హీట్ చేసి అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న గారెలు వేసుకోవడమే. మనం వేసుకునేటప్పుడు కొంచెం పెరుగు నీళ్ళులా కలిపి మజ్జిగలాగా మనం చేయి అందులో ముంచి గారెలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. చూడండి, అది పెరుగు కొంచెం వాటర్ వేసి పెరుగు కొంచెం చిక్కగా చేసింది, దాంట్లో ముంచి మనం మినప వడలు అనేవి వేసుకోవడమే. చూడండి, చూడడానికి ఎంత బాగా వచ్చాయో. అలా చేసుకుంటే మన వేడి వేడి వడలు రెడీ. మీరు ఈసారి ట్రై చేసేటప్పుడు ఇలా చేసి చూడండి, ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching this video. Bye.